ఖర్చుకన్నా మీకు ఒక యాభై లక్షలు ఉన్నాయి చేతిలో యాభై లక్షలు ఉంటే పోయి గోల్డ్ కొంటారా స్టాక్ మార్కెట్ లో ఇన్వెస్ట్ చేస్తారా లేకుంటే ల్యాండ్ కొంటారా హ్యాండిల్ వుడ్ లేకపోతే ఎర్ర చందనం సింపుల్ గా వుడ్ ఓకే నాట ఎందుకంటే శాండిల్ వుడ్ ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత మనం పెంచాల్సిన అవసరం లేకుండానే పెరుగుతుంది అవును ఫిఫ్టీన్ టు ట్వంటీ ఇయర్స్ తర్వాత కట్ చేసుకుంటే బోల్ అంత తర్వాత కటింగ్ అయిన తర్వాత రిటర్న్స్ వచ్చిన తర్వాత ఒక ఫిఫ్టీ ఇయర్స్ తర్వాత నువ్వు అమ్ముకోవాలనుకున్నా కానీ మీ ల్యాండ్ వాల్యూ అనేది కనీసం ఒక ట్వంటీ టైమ్స్ అన్నా పెరుగుతుంది కాబట్టి మీరు మీ జనరేషన్స్కి మీరు మీరు వచ్చే మనవలకి మనవలకి ఏదైనా బెస్ట్ లో కాస్ట్ గిఫ్ట్ ఇవ్వాలి అనుకుంటే మాత్రం సాయి ప్రాపర్టీస్లో ఒక పావు ఎకరం కొనుక్కోండి మీరు దాంట్లో నాలుగు జనరేషన్స్ వరకు వదిలేసేయండి డోంట్ థింక్ అబౌట్ దట్ ఇన్వెస్ట్మెంట్ సో ఫైనల్గా ఫైనల్ కాదు ఎంతో చెప్పాలనుంది కానీ సాయి ప్రాపర్టీ అనేది గాడ్స్ క్రియేషన్ స్థాపించింది శ్రీనివాస్ గారు సృష్టించింది సాయి శ్రీనివాస్ గారు స్థాపించింది సాయి శ్రీనివాస్ గారు అయినా కానీ సాయి శ్రీనివాస్ గారి రూపంలో ఒక భగవంతుడు ఒక దైవశక్తి ఒక భగవత్ శక్తి ఆయన్ని మోటివేట్ చేసి ఒక డిజ్ ఒక అద్భుతమైన